శ్రీనివాసాయ గోవిందాయ నమో నమః. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. మానవ సంబంధాల విషయంలో మహర్షులు యుగాల క్రితం అద్భుతమైన వాక్యాలు చెప్పారు. అంటే రమ్యమైన మానవ సమాజాన్ని సాధించడానికి సార్వజనీనమైన సత్యాలను ఋషులు ఎలా చెప్తున్నారో పరిశీలిస్తే ఆశ్చర్యం కలుగుతుంది. వాటిని అందుకుని సుభాషితకారులు, మన సంస్కృత కవులు, తెలుగు కవులు, అందరూ సర్వభాషా కవులు కూడా వేదము చెప్పినటువంటి భావాల్ని అనేక రకాల వాక్యాల్లో అందించారు. ఋగ్వేదంలో యస్తిత్యాజ సచవిదం సఖాయం సతస్య వాచ్యపి భాగో అస్తి అని ఒక మంత్రం కనబడుతుంది. అదేవిధంగా సఖే సఖాయమ జరో జరిన్నే ఇత్యాది మంత్రముల్లో స్నేహభావం గురించి అనేక విషయాలు చెప్పబడుతుంటాయి. అలాగే మరొక మంత్రంలో మనకి సమానమస్తువో మనః, మన మనస్సులు సమానముగా ఉండుగాక అంటే స్నేహభావాన్ని రెండు రకాలుగా చూపించారు. అయితే స్నేహం అంటే స్నేహితుడు అనే ఒక వర్గం ఉండదు, ప్రతి మానవ సంబంధంలో స్నేహం ఉండాలి. ఇది తెలుసుకోవాలి. ఇక్కడ భార్యాభర్తల మధ్య స్నేహం ఉండాలి. అలాగే తల్లిదండ్రులు పిల్లల పట్ల కూడా స్నేహభావంతో ఉండాలి. శైశవ దశలో, బాల్య దశలో వాళ్ళని పెంచుతున్నప్పుడు కొంత అధికారం చూపించినా అందులో వారిపై ఒక స్నేహభావం ఉంటుంది. స్నేహభావం అంటే ఎవరిని తలంచుకుంటే మన మనస్సు ఆర్ద్రంతో ప్రేమతో ఉంటుందో వారి పట్ల మనకు స్నేహం ఉన్నట్లు లెక్క. కనుక మనస్సు యొక్క ఆర్ద్రభావమే స్నేహము. అది పుత్రుల పట్ల కూడా ఉంటుంది, పుత్రికల పట్ల కూడా ఉంటుంది. సంతానం పట్ల తల్లిదండ్రులకు ఉండేటటువంటి వాత్సల్యంలో కూడా స్నేహం అంతర్లీనంగా ఉంటుంది. అంతేకాదు, పిల్లలు కూడా కాస్త ఎదిగిన తర్వాత ప్రాప్తేతి షోడశే వర్షే పుత్రం మిత్రవదాచరేత్ అన్నారు. ఇక్కడ పదహారేళ్ళు వచ్చాక కొడుకును కూడా స్నేహితుడిగానే చూడాలి అని చెప్పారు. ఎప్పుడెప్పుడు ఎలా చూడాలో చెప్తారు. కానీ స్నేహభావం ప్రతి మానవ సంబంధంలో ఉంటుంది. అందుకే స్నేహం అనేది గొప్ప గుణం. అయితే పాలు నీరు కలిసినట్లు అని ఒక మాట ఉంది మనకి, క్షీర నీరన్యాయము, ఇది ఎక్కువ వాడుతూ ఉంటాం. పాలు నీరు కలిసినట్లు అనే భావానికి అర్థం ఏంటి? ఇది గమనించితే ఆశ్చర్యం కలుగుతుంది. పాలు నీరు కలిపేమనుకోండి, పాలు నీటికి తన గుణం ఇస్తుంది. అంటే నీరు కూడా పాలల్లో కలిసిపోయి పాలే కనబడతాయి మనకి ఇక్కడ. కనుక పాల వల్ల నీటికి ఒక గుణం ప్రాప్తించింది. అలాగే తన యొక్క మంచి గుణాన్ని, మంచి సంపదని తన మిత్రుడికి ఇవ్వగలగాలి. ఆ తర్వాత పాలను కాగబోస్తూ ఉంటే ఆ పాలల్లో ఉన్న నీటి భాగం ఎగిరిపోతూ పైకి వచ్చేస్తుంటుంది. అయ్యో తన మిత్రుడే నీరు పైకి వచ్చేస్తున్నాడు అని చెప్తూ పాలు కూడా పైకి వచ్చి పొంగిపోతాయి ఆ నిప్పుల్లో పడ్డానికి. అప్పుడు మళ్ళీ ఆ పొంగిపోతున్నట్టు పాలు తిరిగి శాంతించడం కోసం నీటిని జల్లుతాం, అప్పుడు తగ్గుతుంది ఇక్కడ. ఈ విధంగా పాలు నీరు వలె మిత్రులు సుఖాల్లో దుఃఖాల్లో ఒకరినొకరు ఆదుకుంటూ కలిసి ఉంటూ ఒకరికొకరు తమ మంచిని పంచుకుంటూ ఉంటారు అని పాలు నీరు వలనే అనేటువంటి ఒక ప్రాచీన భావం చాలా అద్భుతంగా చెప్పబడుతుంది స్నేహానికి.
అంతేకాదు, కబుర్లాడేవాళ్ళు మనకి సంపదలు ఉన్నప్పుడు వచ్చి వాడుకునే వాళ్ళు చాలా మంది కనబడతారు. వాళ్ళందరూ నిజమైనటువంటి స్నేహితులని చెప్పడానికి లేదు. ఇక్కడ కష్టంలో మనతో ఉన్నవాడు నిజమైన స్నేహితుడు, సుఖాల్లో ఉండేవాడు స్నేహితుడే. గాని కష్టాల్లో విడిచిపెట్టకుండా ఉండేవాడికే సుఖాల్లో కూడా కలిసి ఉండడానికి అర్హత ఉంటుంది. ఇది తెలుసుకోవాలి. ఎందుకంటే సుఖాలు ఉన్నప్పుడు అందరూ దగ్గర ఉంటారు, కానీ కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు దగ్గర ఉంటారో వాళ్ళే నిజమైన స్నేహితులు. కిరాతార్జునుడి కావ్యంలో భారవి గొప్ప మాట చెప్తాడు. విషమోపి విగాహ్యతే నయ కృతతీర్థ పయసా నివాసయ అతో తత్ర విశేష దుర్లభ సదుపన్యస్యతి కృత్యవర్త్మయ. ఈ మాటలో ఉన్నటువంటి అర్థం ఏంటి అంటే, ఒక నదిలో దిగడానికో లేదా సరస్సులో దిగడానికో మెట్లు రేవు అన్నీ ఉంటాయి, స్నానఘట్టం. అవి ఉన్నాక అందరూ దిగుతారు వెళ్ళడానికి. మెట్లంటూ ఉంటే దిగడానికి వేల మంది ఉంటారు, కానీ మెట్లు ఏర్పరచడానికి ఆ నది దాకా వెళ్ళేవారు ఎంతమంది ఉంటారు అని అడిగారు ఇక్కడ. కనుక ముందు మెట్లు రేవు ఏర్పాటు చేసిన వారు ఉన్నారే, అలాంటి వాళ్ళు తక్కువ మంది ఉంటారు. మెట్లు కట్టేవాళ్ళు తక్కువే, మెట్లు కట్టే ఎక్కి దిగేవాళ్ళు చాలా మంది ఉంటూ ఉంటారు ఇక్కడ. అందుకే నీ హితం కోరేవాడు, నీకు మేలు కలిగించేవాడు, కష్టకాలంలో నువ్వు సుఖపడేట్టు చేసేవాడు వాడే నిజమైన మిత్రుడు. అలాంటి మిత్రుడు దొరకడం కష్టం. ఒక్కొక్కప్పుడు మిత్రుని సంపాదించుకోవడం సులభం కావచ్చు, వాళ్ళని నిలబెట్టుకోవడం కష్టమవుతుంది అంటే ఇది శాస్త్రం. సర్వదా సుకరం మిత్రం దుష్కరం ప్రతిపాలనం. మిత్రుని సంపాదించుకోవడం సుకరమే అంటే సులభమే, కానీ దుష్కరం ప్రతిపాలనం, ఆ స్నేహాన్ని కాపాడుకోవడం, స్నేహితుని నిలబెట్టుకోవడం కష్టము. ఇది కూడా మనకి రామాయణంలో ఉన్నటువంటి వాక్యం. అందుకే హనుమంతుడు సుగ్రీవుడితో హెచ్చరిస్తూ, రాముడు మిత్రుని సంపాదించుకున్నావు, కానీ కాపాడుకునే ప్రయత్నం చేయి, ఆయనకిచ్చిన మాట నిలబెట్టుకో. ఎందుకంటే మిత్రుడికి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే మిత్రత్వం కాపాడబడుతుంది. అంతేకాదు, రాముడికి నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం వల్ల సహాయపడ్డానని గర్వించనక్కర్లేదు. ఎవరి సహాయం లేకుండానే రాముడు విజయం సాధించగలడు. కానీ నువ్వు ఆయనకి సహాయపడ్డావనుకో, నీకు రాముడితో మిత్రత్వం నిలబడుతుంది, దానివల్ల నువ్వు ధన్యుడు అవుతావు, గొప్పవారు చెప్తావు హనుమంతుడు. అంతేకాదు, స్నేహితులు దగ్గరున్నప్పుడు వారు మన దుఃఖాన్ని పోగొట్టి తేలికపరుస్తారు అంటూ కాళిదాస మహాకవి అంటాడు. స్నిగ్ధజన సంవిభక్తం హి దుఃఖం సహ్యవేదనం భవతి అనే మాట చెప్తాడు. ఎదిసు దివ్యౌషధైక్కిం ఫలం అంటాడు భర్తృహరి. స్నేహితులు దగ్గరుంటే ఔషధాలతో పనేమున్నది అనే మాట కనబడుతూ ఉంటుంది. పైగా శూద్రక కవి మృచ్ఛకటికమైన నాటకంలో ఒక మాట అంటాడు. వినిపాతితానాం నరాణాం ప్రియకారీ దుర్లభో భవతి. ఆపదల కాలంలో ఆదుకునేవాడు, మేలు చేసేవాడైన స్నేహితుడు దొరకడం కష్టము.
ఇక్కడ మనం కావ్యాల్లో మాటలు, నాటకాల్లో వాటిలో చెప్తున్నామంటే మన సంస్కృత కావ్యాల్లో, సంస్కృత నాటకాల్లో కూడాను మన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దడానికి మహర్షి సమానులైనటువంటి ఆ కవులు ఎంత అద్భుతమైన రచనలు చేశారో అర్థం చేసుకోవచ్చు. అయితే వీళ్ళ రచనలన్నిటికీ మూలములు మాత్రమే వేదము, పురాణము, వాటి ద్వారా మనకు సంప్రాప్తించిన భారతీయ సంస్కృతి, ఇవే మూలముగా మనకు కనబడుతూ ఉంటాయి. అంతేకాదు, ప్రాణమును లెక్క చేయకుండా స్నేహితుడి ప్రాణాలను కాపాడాలి అనే వాక్యం కూడా భట్టవానుడు కాదంబరిలో చెప్తాడు. ప్రాణపరిత్యాగేనాపి రక్షణీయాహ సుహృద సమః అని. స్నేహితుడి ప్రాణాలు కాపాడంలో మన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా కాపాడాలి అని చెప్తున్నారు. స్నేహంలో ఉన్నటువంటి ఇంత విశేషం. ఈ స్నేహాన్ని ఎంత విస్తారంగా పడుతుందంటే భగవంతుడు మనకు స్నేహితుడు అనే మాట శాస్త్రంలో కనబడుతున్నటువంటి అంశం. అందుకే భక్తిలో కూడా సఖ్యభక్తి అని ఒకటి ఉన్నది. సుహృదం సర్వభూతానాం అని ఒక మాట అంటాడు కృష్ణ పరమాత్మ భగవద్గీతలో. సర్వ ప్రాణికోట్లకు నేను స్నేహితుడిని అన్నాడు. దీన్ని బట్టి భగవంతుడికి మనకి ఉండే అనుబంధం కూడా స్నేహమే. కానీ స్నేహం అనేది మంచి బంధాలన్నింటిలోనే ఉంటుంది. ఇక్కడ భగవంతుడిని సఖుడిగా చూడాలి, స్నేహితుడిగా చూడాలి. ఎలాగైతే స్నేహితుడు మన హితాన్ని కోరుతాడో భగవంతుడు మన హితాన్ని కోరుతాడు. స్నేహితుడు మన హితం కోసం అవసరమైతే కఠినంగా కూడా వ్యవహరిస్తాడు. అలాగే భగవంతుడు కూడా మన హితం కోసం కఠినంగానూ వ్యవహరిస్తాడు. ఇవి తెలుసుకుంటూ మానవ సంబంధాలు స్నేహమయంగా మనం చేయగలిగితే భగవంతుడి యొక్క స్నేహం కూడా మనకు లభిస్తుంది. లేదా స్నేహితుడైన భగవంతుని తెలుసుకోగలుగుతాం మనం ఇక్కడ. అందుకే మానవుడు ప్రతి వాటితోనే స్నేహం పెంచుకోవాలి. ఈ స్నేహం ఎంత విస్తరించాలంటే ప్రకృతిలో ప్రతి వస్తువుని స్నేహంతో చూడగలిగేటువంటి లక్షణం ఏర్పరచుకోవాలి. చెట్టుని, పుట్టని, జంతువుని కూడా స్నేహంగా చూడగలిగేటువంటి లక్షణం మనం ఏర్పరచుకోగలగాలి. అందుకు ఆ స్నేహభావాన్ని ఇంత రమ్యంగా చెప్పినటువంటి వేద ఋషులు మొదలుకొని కావ్య ఋషుల వరకు అందరికీ నమస్కరిస్తూ స్వస్తి.
ఈ.